చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, మీ సమస్య ఏంటి, మీ పేరు?
మేము నిజాంపేట నుంచి వచ్చినాం సార్. అయితే వీళ్ళు కొటేషన్ నాకు ఇందిరమ్మ ఇంటి మీద ఇచ్చినారు, కాన్కార్డ్ టాటా మోటార్స్ వాళ్ళు.
దేని గురించి అది?
Vehicle B S three vehicle, Indica, Tata Indica.
నువ్వేం చేస్తుంటావు?
నేను ట్యాక్సీ డ్రైవర్ని సార్.
Taxi driver, okay.
అవును సార్. అయితే కొటేషన్ నా ఇంటి మీద ఇచ్చినారు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే లైఫ్ ట్యాక్స్ సంగారెడ్డి కట్టినామని చెప్పేసి అని కాన్కార్డ్ టాటా మోటార్స్ వాళ్ళు నాకు రిసిప్ట్ ఇచ్చినారు. ఇదిగోండి సార్, రిసిప్ట్ ఇచ్చినారు. అయితే రజనీ గారు అన్నారు టూ
ఇవన్నీ నేను విజువల్ తీసుకుంటా కానీ మాట్లాడండి ఫస్ట్.
టూ థౌజండ్ నైన్టీన్లో రజనీ గారు అన్నారు మా గవర్నమెంట్కి లైఫ్ ట్యాక్స్ కట్టలేదని చెప్పేసి అని అన్నారు. అయితే ఇంకా మళ్ళీ మేము twenty nine four twenty eight four ఫిఫ్టీన్లో బిఎస్ త్రీ బండి బ్యాండ్ కానీ ఖైరతాబాద్ కాన్కార్డ్ టాటా మోటార్స్ వాళ్ళు రిలీజ్ చేసినారు. అయితే ఆ రోజు మేము వెహికల్ రిజిస్ట్రేషన్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అడిగితే మేము రిజిస్ట్రేషన్ చేయిస్తాము అన్నారు. తర్వాత twenty nine four fifteen to sixteen twelve fifteen వరకు సంగారెడ్డి ఆర్టీఏ టీఆర్లు ఇచ్చినారని చెప్పేసి అని ఆర్టీఆర్లు కాన్కార్డ్ టాటా మోటార్స్ వాళ్ళు నాకు ఇచ్చినారు. Twenty nine four fifteen Mahabubnagar registration అని నెట్లో వచ్చింది. సంగారెడ్డికి కానీ మహబూబ్ నగర్ కానీ ట్వంటీ నైన్ ఫోర్ ఫిఫ్టీన్ నా ఆధార్ కార్డ్ ట్రాన్స్ఫర్ చేయలేదు, ఎక్కడ కూడా నేను ఇవ్వలేదు. ఇవ్వకపోయేసరికి ఇది కన్జ్యూమర్ కోర్టుకు పోయింది కేసు. కన్జ్యూమర్ కోర్టులోనే చెప్పినారు మా దగ్గర రికార్డులో లేదని చెప్పేసి అని రజనీ గారు చెప్పినారు. ఎప్పుడు ఫైవ్ డిసెంబర్ టూ థౌజండ్ సిక్స్టీన్లో. మొన్న డీసెంట్గా మళ్ళీ ఒక కొంపల్లి ఆర్టీఓ లెటర్ ఇచ్చినారు, సంగారెడ్డి నుంచి మహబూబ్ నగర్ ట్రాన్స్ఫర్ అయింది అని చెప్పినారు. అంటే ఏ ఏ సంవత్సరం ఏ డేట్ అనేది డేట్ వేయలేదు. నెక్స్ట్ సంగారెడ్డి ఆర్టీఏ ఒక లెటర్ పంపించినారు, సంగారెడ్డి నుంచి మహబూబ్ నగర్కు ట్రాన్స్ఫర్ అయిందని చెప్పినారు. అన్న తర్వాత ఆ లెటర్ పంపించినారు నాకు. నిన్న డౌట్ వచ్చి ఖైరతాబాద్ ఆర్టీఓ ఆఫీస్కి పోయి అడిగితే twenty three four two thousand సిక్స్టీన్లో సంగారెడ్డి నుంచి మహబూబ్ నగర్కు ట్రాన్స్ఫర్ అయిందని చెప్పినారు. అది బ్యాండ్ అయింది వన్ ఏప్రిల్ టూ థౌజండ్ సిక్స్టీన్లో బిఎస్ త్రీ బండి బ్యాండ్ అయింది, సుప్రీంకోర్టు జీవో లెటర్.
నీదేనా వాహనం?
వాహనం నాదే సార్.
వెహికల్.
నా బండి దగ్గర దగ్గర ఇప్పటికి తొమ్మిది సంవత్సరాలు అయిపోయింది. Showroom vehicle three thousand kilometres తిప్పినాము. అది కారు అట్లా పక్కన పెట్టేసినాం. అయితే వెహికల్ అయితే రిజిస్ట్రేషన్ కాలేదు.
ఎందుకు ఎందుకు కాలేదు?
కానందువల్ల అంటే వీళ్ళు అది ఎందుకు కాలేదు అనేది ఇప్పుడు Sangareddy R T A, Mahabubnagar R T A and Khairatabad Concord Tata Motors వాళ్ళు చెప్పాలి. ఎందుకంటే నేను అమౌంట్ కట్టింది కాన్కార్డ్ టాటా మోటార్స్ వాళ్ళకు. సిక్స్టీ ఆర్ నెంబర్లు ఇచ్చింది సంగారెడ్డి ఆర్టీఏ, మహబూబ్ నగర్ రిజిస్ట్రేషన్ అని పెట్టింది. మరి ఎవరు పెట్టినారు అనేది వాళ్ళు దొరకట్లేదు. టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి అన్నీ తిరుగుతూ ఉన్నాం.
ఇప్పుడు ప్రజావాణికి వచ్చినావు.
కదా, ఏమంటారు అధికారులు?
మేము ప్రజావాణిలో పెట్టినాము.
ఆ.
అది కాక నా file two thousand one twenty ఫోర్లో లీక్ అయింది. ప్రజావాణిలో పెట్టిన ఫైలు ప్రజావాణి నుంచి ఫైల్ లీక్ అయింది. నన్ను కొంపల్లి ఆర్టీఓ పిలిపించుకొని టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రిజిస్ట్రేషన్ చేసిస్తామని చెప్పేసి అని ప్రజావాణి నుంచి వచ్చి మాట్లాడినారు కొంతమంది, ఇద్దరు. వాళ్ళు ఎవరో నాకు తెలియదు, పేర్లు అడిగితే పేర్లు చెప్పలేదు, వాళ్ళ సెల్ నెంబర్ కూడా నాకు ఇవ్వలేదు. అయితే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయిస్తామంటే నా బండి వెహికల్ ప్రాబ్లం ఉంది, టూ థౌజండ్ సిక్స్టీన్లో బ్యాన్ చేస్తే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మీరు ఎలా రిజిస్ట్రేషన్ చేసిస్తారని చెప్పేసి అని ప్రజావాణి నుంచి వచ్చిన వాళ్ళని అడిగినాను. అడిగితే వాళ్ళు అన్నారు, మా చేతిలో పనే కదా, మేము రిజిస్ట్రేషన్ చేయిస్తాము అని చెప్పేసి అని అన్నారు. అంటే ఇన్ని రోజులు మేము లా మేము లాస్ అయిపోయినాము, రిజిస్ట్రేషన్ కాక బండి తిరగలేదు, ఏం జరగలేదు. ఆ లాస్ ఆఫ్ ఎవరు కట్టిస్తారంటే మేము రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిన తర్వాత లాస్ ఆఫ్ గురించి మీరు కోర్టుకు పొమ్మన్నారు. కోర్టుకు పొమ్మన్నారు. తర్వాత నాకు లెటర్ పంపించినారు ఇది.
ఏం చెప్పదలుచుకున్నావు ప్రభుత్వానికి నీ సమస్య గురించి?
ఇంకొకటి, వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ప్రజావాణి నుంచి వచ్చిన వాళ్ళు ఎవరనేది నాకు తెలీదు. అయితే వాళ్ళు ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వెహికల్ రిజిస్ట్రేషన్ చేయించి నా కారును పిఎస్లో పడేసి నన్ను జైల్లో పడేయాలని ఆర్టీఓ ఆర్టీఏ వాళ్ళు ప్లాన్ చేసినారు. ఇంకొకటి, నేను చీటింగ్ కేసు బుక్ చేయడానికి పోయినాను fifteen seven two fifteen seven two thousand నైన్టీన్లో పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాను. Satish Kumar cheating case book చేస్తామనుకున్న మూమెంట్లో వాళ్ళ పై ఆఫీసర్లు చెప్పినారంట కేసు బుక్ చేయొద్దని చెప్పినారంట సతీష్ కుమార్ సార్కి.
నిన్ను జైల్లో వేయాలని ఎవరు చూస్తున్నారు అనుకుంటున్నాను?
ఆ ప్రజావాణి నుంచి వచ్చిన వాళ్ళే.
ఆ.
నా బండి ఇప్పుడు టూ థౌజండ్ సిక్స్టీన్లో బ్యాన్ చేసినారు కదా, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని జీవో లెటర్ పెట్టి నన్ను జైల్లో వేసి బండిని పోలీస్ స్టేషన్లో వేసేసి నా భార్య పిల్లల్ని రోడ్డు మీద వేయాలనుకున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రజావాణి నుంచి ఫైల్ లీక్ అయింది.
మరి దీనికి సంబంధించిన మంత్రి గారిని కలవడం జరిగిందా పొన్నం ప్రభాకర్?
ఎవరిని కలవలేదు సార్ నేను,
ఉమ్. ఏమన్నా మరి లోపల అడిగినావా మరి?
లోపల అడగలేదు సార్.
ఆ.
నేను డైరెక్ట్ వస్తుంటే ఇంక మా వాళ్ళు వస్తారన్నారు, అంత లోపల మీరు కలిసినారు. నేను చెప్తున్నాను.
ఏం చెప్తావు రేవంత్ రెడ్డికి కానీ ప్రభుత్వానికి?
గౌరవనీయులైన రేవంత్ రెడ్డి సార్ గారికి నమస్కారములు. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ప్రజావాణి నుంచి ఫైల్ లీక్ అయింది. మా ట్యాక్సీ డ్రైవర్లు చాలామంది ఉన్నారు. ఆ ట్యాక్సీ డ్రైవర్లకు అందరికీ న్యాయం చేకూర్చి పెట్టాలని నీ మీకు విన్నపం చేసుకుంటున్నాను. ఇంకొకటి కూడా తప్పుడు నివేదిక ఇచ్చినారు, కన్జ్యూమర్ కోర్టును కూడా తప్పుదోవ పట్టించినారు. ఈ కేసు సిబిఐ వాళ్ళకు అప్పచెప్పాలని T S zero nine N T R nine zero car నైన్ జీరో ఫైవ్ ఫోర్ కారును ఫ్రాడ్ జరిగింది. నాలాగా చాలామంది డ్రైవర్లు ఉన్నారు. ప్రతి ఒక్కరికి, ట్యాక్సీ డ్రైవర్లకు ప్రతి ఒక్కరికి న్యాయం చేకూర్చి పెట్టాలని సిబిఐని నేను కోరుతున్నాను. ఆర్టీఏలు Sangareddy R T A, Mahabub Nagar R T A two thousand ఫిఫ్టీన్లో ఫ్రాడ్ చేసినారు, ఫ్రాడ్ జరిగింది, స్కామ్ జరిగింది.